Welcome to APTODAY NEWS. పలాస వస్తున్న చంద్రబాబుకు మంత్రి అప్పలరాజు స్వాగతం పలుకుతూ హుందా రాజకీయాలు చేయాలని హితవు పలికారు. 2018 ఏపీలో పెర్ఫార్మెన్స్ అప్రైజర్ ఇండెక్స్ ఒక పుస్తకాన్ని విడుదల చేసిన చంద్రబాబు అప్పటి 13 జిల్లాలో ఏ ఏ రంగాల్లో ఏ జిల్లా ఏ విధంగా ఉంటుందని విడుదల చేశారు. అప్పటికే 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసిన చంద్రబాబు అన్ని రంగాల్లో కూడా 13, 12 స్థానాల్లో శ్రీకాకుళం, విజయనగరం జిల్లా ఉన్నాయని ఆనాటి ఆధారాలు ఆయన విడుదల చేశారు. ఉత్తరాంధ్రలో ఉన్న ఈ జిల్లాలో చిట్ట చివరి స్థానాల్లో ఉంటే మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీరు చేసిందేటో తెలపాలని ప్రశ్నించారు. ఈ రోజు సాయంత్రం సమావేశంలో ఖచ్చితంగా ఈ ప్రశ్నకు సమాధానం తెలపాలని ఆయన ప్రశ్నించారు. మా నాయకుడు చేసిన పాదయాత్రలో ఉత్తరాంధ్ర ప్రజలు అన్ని రంగాలు వెనుకబడి ఉన్నారని స్వయంగా తెలుసుకున్న మా నాయకుడు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ రాజధానిగా ప్రకటించారని గుర్తు చేశారు. తద్వారా ఉత్తరాంధ్ర ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయని, వలసలు అమరావతి రాజధాని పేరుతో భూదందాలకు పాల్పడ్డారని, ఎవరైనా ఏదో ఒక ఆర్గనైజేషన్ పెట్టాలంటే చంద్రబాబు కులపు వాళ్ళ దగ్గర భూమి చంద్రబాబు కొనుక్కొని సామాజిక వర్గం చేతిలో బందీలుగా ఉంటారా? చంద్రబాబు చేతిలోనే రాజధాని మొత్తం కూడా బందీగా ఉండాలని అన్నటువంటి ఒక చంద్రబాబు దురాలోచన. ఉత్తరాంధ్ర ప్రజలు ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా ఆలోచించి సీఎం జగన్మోహన్ రెడ్డిని మరోసారి గెలిపిస్తే విశాఖ పరిపాలన రాజధాని కేటాయిస్తామన్నారు. శ్రీకాకుళం జిల్లాలో మూలపేట పోర్ట్, విజయనగరం జిల్లాలో భోగంపురం ఎయిర్పోర్ట్ పూర్తయితే యువతకు ఉద్యోగావకాశాలు కల్పించింది, వలసలు తగ్గుతాయన్నారు. కిడ్నీ రోగుల కోసం నిర్మించిన 200 ఆసుపత్రిని, 700 కోట్ల రూపాయల నిధులతో నిర్మించిన ఇంటింటికి మంచినీటి పథకాన్ని, పలాస డిగ్రీ కళాశాలను పరిశీలించాలని కోరారు. సీఎం జగన్పై జరిగిన రాళ్ల దానిపై సమాధానం చెప్పాలన్నారు. జనాలపై వస్తున్న ప్రజాదరణ చూడలేక ఇటువంటి దాడులకు ఒడిగడుతున్నారన్నారు.
జిల్లా అభివృద్ధి గురించి అయినా సరే, మా ఉద్దాన ప్రాంత అభివృద్ధి గురించి అయినా సరే చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు పిలిస్తే ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తాను నేను. కొంతమంది పనికి మాలినోళ్ళు వచ్చి మాట్లాడతారు, చంద్రబాబు గారితో చర్చించే స్థాయి నీదా అని. స్థాయి గురించి పక్కన పెడితే చంద్రబాబు గారు ఎవరినన్నా నియమించి ఇదిగో నా కొడుకు వస్తాడు, లేకపోతే మా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు వస్తాడు, లేకపోతే మా జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడు వస్తాడన్నా నాకు అభ్యంతరం లేదు. చర్చ కార్యక్రమం పెట్టండి, మీరు ఊర్లో ఉండగానే మనం చర్చిద్దాం. ఎవరు ఈ జిల్లాకి మంచి చేశారు, ఎవరు ఈ ప్రాంతానికి మంచి చేశారు, ఎవరు ఈ రాష్ట్రానికి మంచి చేశారు మనం చర్చించుకుందాం. మనం అభివృద్ధి అభివృద్ధి అంటావు కదా, అభివృద్ధి గురించే మాట్లాడదాం. మనం గ్రామ స్థాయిలో మేము చేసిన అభివృద్ధి ఏంటో మేము చెప్తాం. మేము ఓ నియోజకవర్గ స్థాయి అభివృద్ధి గురించి మేము చెప్తాం. మేము ఓ జిల్లా స్థాయి అభివృద్ధి గురించి మేము చెప్తాం. మేము ప్రజల జీవన ప్రమాణాలు ఎలా మెరుగుపడ్డాయో మేము చెప్తాం. మేము నీకు సాధ్యమైంది? నీకు దమ్ముందా అని అడుగుతా ఉన్నాను. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద మొన్న జరిగినటువంటి దాడి, చంద్రబాబు నువ్వు దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. మీ తెలుగుదేశం గూండాలు, your goons, మా నాయకుడు బస్సు యాత్రలో వస్తున్నటువంటి స్పందన చూసి తట్టుకోలేక నీ ప్రోద్బలంతోనే నువ్వు కావాలని చేయించిందని నేనైతే భావిస్తా ఉన్నాను. నీ ప్రోద్బలంతో దానికి 1 or 2 days ముందే నువ్వు రెచ్చగొట్టినట్టు మాట్లాడావు, దాడులు చేస్తాము అని. ఇలాంటి దాడులకి మా నాయకుడు ఆత్మవిశ్వాసం ఏమైనా తగ్గిపోద్దా? తగ్గదు సరికదా, మరింత పట్టుదలగా పనిచేసే నాయకుడు మా నాయకుడు. ప్రజలకు మా నాయకుడి పట్ల విశ్వాసం ఉంది. నువ్వు ఇలాంటి దాడులు ఒకటి కాదు 100 చేసినా సరే మా నాయకుడు వెంట్రుకు కూడా టచ్ చేయలేవని నేనైతే ఈ సందర్భంగా అభిప్రాయపడతా ఉన్నాను. హుందాగా చేయండి, హుందాగా రాజకీయాలు చేయండి చంద్రబాబు గారు, గౌరవంగా రాజకీయాలు చేయండి చంద్రబాబు గారు. మేము రెచ్చిపోతే మామూలుగా ఉండదు. మేము పుట్టి పెరిగిన ప్రాంతం అది, మేము పెరిగిన వాతావరణం అలాంటిది. అయినా సరే ఏ సందర్భంలో కూడా మేము అదుపు తప్పిన పరిస్థితి లేదు, సమయం కోల్పోయిన పరిస్థితి లేదు. అన్ని సందర్భాల్లో కూడా చాలా సమయంతోనే వ్యవహరించాం. దయచేసి హుందాగా రాజకీయాలు చేయండి. హేళన చేస్తూ ఉన్నారు మళ్ళీ కావాలని రాయితో కొట్టించుకున్నాడు అని. ఒక అమ్మ అబ్బ పుట్టినోడు ఎవడైనా అలా మాట్లాడతాడా? ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు ఎవడైనా అలా మాట్లాడతాడా? కేవలం ఈ చంద్రబాబు గూండాలకే చెల్లింది, చంద్రబాబు ముఠాకే చెల్లింది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఎవరికైనా తెలుగుదేశం పార్టీ నాయకుడికి కావాలని వాళ్ళు కొట్టించుకోమని చెప్పండి, అక్కడే కరెక్ట్ తగిలేట్టుగా చూద్దాం. కావాలని ఆర్కెస్ట్రేటెడ్గా కొట్టించుకోమని చూద్దాం మనం. ఏంటో మాటలవి, పిచ్చివాగుడంతాను. జీతాలకు పనిచేసేటటువంటి కొంతమంది కుక్కలు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఓ పక్కనేమో హేళన, ఇంకో పక్కనేమో సానుభూతి. చంద్రబాబు ఏంటి డ్రామాలు? నువ్వే చేయించావు, నువ్వే కుట్ర పన్నావు, నువ్వే మా నాయకుడు ఆత్మవిశ్వాసం దెబ్బతీయడానికి ప్రయత్నం చేసావు, నువ్వే రెచ్చగొట్టావు, మళ్ళీ పనికిమాలిన మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నావు. ఇది పద్ధతి కాదు చంద్రబాబు. హుందాగా రాజకీయాలు చేయడం అందరికీ మంచిదని ఈ సందర్భంగా నేనైతే హితవు పలుకుతూ సెలవు తీసుకుంటాను.